ఏం సైకో అన్నా, మొత్తానికి నీ బుద్ధి చూపించినావు.
ఏ షమ్మి, నేనేం చేసినా? ఏం మాట్లాడుతూ ఉన్నావు?
రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశావు, ఒక్క నాకు తప్ప. ఏ నీకు ఈ చెల్లి కనిపించలేదా అని అడుగుతున్నా.
నువ్వు చెల్లివని చెప్పుకోవడానికే నాకు చిరాగ్గా ఉంది. ఏ అన్నకు చెయ్యని ద్రోహం నువ్వు చేసినావు.
సిగ్గుండాలా మాట అనడానికి? అది అనాల్సింది నేను, నువ్వు కాదు.
ఎలక్షన్ల ముందు నా పైన తప్పుడు ప్రచారం చేసి నీ అక్కసును కోపాన్ని తీర్చుకున్నావు. ఇంకా ఏ మొహం పెట్టుకుని నన్ను అంటా ఉన్నావు?
నువ్వు అరెస్ట్ అయి జైలుకెళ్ళినప్పుడు, పార్టీ దీన స్థితిలో ఉన్నప్పుడు ఈ చెల్లె పార్టీని రక్షించిందని నీకు కనీసం గుర్తు లేదా? ఆ కృతజ్ఞత కూడా లేదా అని అడుగుతా ఉన్నా.
గతంలో ఎప్పుడో ఏదో జరిగిందనే అదే గుర్తు పెట్టుకుని కూర్చుంటామా?
నీకు ఏది గుర్తుంది కనుక నీకు మేళ్లు చేసినవన్నీ మర్చిపోతావు. నీలాంటి అన్న ఎవరికీ ఉండకూడదు.
తెలుస్తానే ఉంది నా పైన నీకు ఎంత కోపం ఉందో.
చిన్నప్పటి నుండి కలిసి పెరిగినప్పుడు ఏ అన్నా చెల్లెళ్ళకైనా అభిమానం, ప్రేమ ఉంటాయి. అవి మనసులో ఉంటాయి. మనుషులు చేసే పనుల వల్ల అవి బయటికి చెప్పలేం.
సోదాప, ప్రేమ అభిమానం అనే మాటలో నువ్వు చెప్పకు. అయినా ఈ అన్న మీద నీకు అభిమానం ఉంటే, నిజంగా ప్రేమే ఉంటే, నేను శుభాకాంక్షలు చెప్పినా చెప్పకపోయినా ఇంటికి వచ్చి నాకు రాఖీ కట్టాలి కదా నువ్వు.
ఎందుకు కట్టాలయ్యా? నువ్వు అధికారంలోకి వచ్చినప్పుడు నీ చెల్లిని గుర్తుపెట్టుకున్నావా? కనీసం రెస్పెక్ట్ ఇచ్చావా? అనధికారికంగా అయినా నాకేమైనా ఇంపార్టెన్స్ ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. అవన్నీ పక్కన పెడితే నాకు రావాల్సిన షేర్లు వాటాలు కూడా ఎగ్గొట్టావు. ఏ మొహం పెట్టుకుని నీ దగ్గరికి వస్తా నేను?
నీకంత పొగరు పనికిరాదు. ఆడపిల్లవి, కాస్త అనుకువగా ఉండాలా.
నీకన్నా పొగరేం లేదులే నాకు. అనుకువగా ఉన్నంతకాలం నువ్వేం చేశావు? నాకు ఏదో ఒక న్యాయం చేస్తావని ఎదురు చూసి చూసి నీ మీద విరక్తి పుట్టి కదా నేను నిన్ను టార్గెట్ చేసింది.
మంచో చెడో నాకంటూ ఒక ఫాలోయింగ్ ఏర్పరచుకుని నేను ముందుకు పోతా ఉంటే సొంత శెల్లివై ఉండే నువ్వే నా పరువు తీస్తావా? టార్గెట్ చేస్తుందంటే టార్గెట్. ఈ అన్న బాగుంటే నువ్వు బాగున్నట్లు కాదా?
ఎలా అవుతుందయ్యా? నువ్వు ముఖ్యమంత్రివైతే నేను సంతకం పెడితే అవుతుందా? తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే. మాటలు చెప్పినంత ఈజీ కాదు ఆచరించడం. అయినా నువ్వు పెద్ద డ్రామారెడ్డివి.
ఏందంజే, నేను డ్రామారెడ్డినా? ఏం మాట్లాడుతూ ఉన్నావు నువ్వు? మైండ్ పోయిందా ఏమి నీకు?
నీలాగా మైండ్ అయితే ఏం పోలేదులే. నువ్వు పెద్ద డ్రామారెడ్డివే, సొంత చెల్లిని చూడలేని వాడివి. బయట అక్క చెల్లెమ్మల పైన దొంగ ప్రేమ ఒలకబోస్తూ ఎన్ని డ్రామాలాడుతున్నావు? అవన్నీ ఓట్ల కోసమే కదా నువ్వు చేసేది.
కోట్ల కోసమో నోట్ల కోసమో నీలాంటి వాళ్ళకన్నా వాళ్ళే బెటర్ కదా.
నీ అసలు రంగు తెలియక నిన్ను నమ్ముతున్నారు. నీ గురించి మొత్తం తెలిసాక చాలామంది నిన్ను పక్కన పడేశారు. అందుకేగా మొన్న ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడిపోయారు మీరు.
నేను ఓడిపోయినందుకో నువ్వు సంబరాలు చేసుకున్నావుగా, ఇంకా ఎందుకు నా మీద పడి ఏడుస్తావు?
తోడబుట్టిన దాన్ని ఏడిపించినందుకు నీ మీద పడి జీవితాంతం ఏడుస్తూనే ఉంటా. రాక రాక ఒకసారి సీఎం అయ్యావు, అప్పుడే నాకు ఏం చేయలేకపోయావు. ఇక ఈ జన్మలో నీకు సీఎం అయ్యే ఛాన్సే లేదు.
నీ శాపనార్థాలకి నేనేం భయపడనులే, నాకు అలాంటి సెంటిమెంట్లు కూడా ఏమి లేవు. ఇంకా మన పరువు తీయకుండా నువ్వు నోరు మూసుకుని కూర్చుంటే మంచిది.
తీస్తా తీస్తా, ఉన్నంతకాలం నీ పరువు తీస్తూనే ఉంటా. ఎందుకు నా చెల్లికి నేను అన్యాయం చేశాను అని నువ్వు జుట్టు పీక్కుని ఏడ్చేలా చేస్తా. ఆల్రెడీ నా ఉసురు తగిలి ఆ స్కాములో ఈ స్కాములో పీకల లోతులో మునిగిపోయి ఉన్నావు.
మునిగితే మునుగుతా, పైకి ఎలా రావాలో నాకు బాగా తెలుసు. నీ బోడి ఏడుపులు శాపాలు నన్నేం చేయలేవు. ఇంకోసారి నన్ను అన్నా అని పిలవకు.
పిలుస్తూనే ఉంటా. నా సైకో అన్న నన్ను అన్యాయం చేశాడు, నాకు రావాల్సిన ఆస్తులు ఎగ్గొట్టాడు, అలాంటి అన్న ఏ చెల్లికి వద్దు అని లైఫ్ లాంగ్ రాఖీ కట్టకుండా నీ గురించి జనాలకి చెబుతూ నిన్ను చిత్రవద చేస్తూనే ఉంటా.
అబ్బబా షమ్మే, నాకు బీపీ తెప్పించుకో, సౌండ్ చేశావంటే కంఠం కోసేస్తా.
ఆ బాలయ్య అన్న డైలాగులు చెప్పకు, నీకు సెట్ కావు. అసలు బాలయ్యను చూస్తుంటే ముచ్చటేస్తుంది. అక్క చెల్లెమ్మలు ఆయనకు రాఖీ కడుతుంటే అది కదా నిజమైన తోబుట్టువుల ప్రేమ, అలా ఉండాలి కదా అనిపించింది. వాళ్ళని చూసైనా నువ్వు సిగ్గు తెచ్చుకో.
అవసరమే లేదు. అయినా వాళ్ళకి ఆ బాలయ్య ఎంత ఇచ్చాడో తెలియదు కానీ నువ్వైతే మాత్రం నాకు రాఖీ కడితే ఏ భారతీ సిమెంటో, ఏ పక్షి ఛానలో, లేకపోతే నా తాడేపల్లి ప్యాలెస్సో, నా లోటస్ ప్యాండో పూర్తిగా పూర్తిగా నీ పేరు రాయమని అడుగుతావు.
చిచ్చి, నీ బుద్ధి మారదు. నువ్వు అసలు మనిషివే కాదు, రాక్షసుడివి. నీ అక్రమ ఆస్తులు నాకేం అవసరం లేదు. నేను అడిగేది నాకు రావాల్సిన వాటాలు. అయినా నువ్వేమీ ఇవ్వవులే, కానీ నీతో మాట్లాడి టైం వేస్ట్.
పో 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 ఇక్కడ నుండి. ఎంతసేపు ఇక్కడ మాట్లాడతావు? మళ్ళీ రాఖీ పండక్కి ఎక్కువ మాట్లాడావంటే మళ్ళీ రాఖీ పండక్కి నువ్వు లేకుండా పోతావు.
ఏమయ్యా, ఏం బెదిరిస్తున్నావా? నాలో కూడా రాజారెడ్డి రక్తం ఉంది. నాకు తిక్కరేగితే నీ గొడ్డలి నీ బాత్రూమ్కే పంపిస్తా. ఇంకోసారి గొడ్డలి గిడ్డలి అన్నావంటే చిన్నాయన దగ్గరికి నిన్నే పంపిస్తా. ఖబర్దార్.
చిన్నైనా.